శివభక్తుడు బీజాపురి ప్రథమ వర్ధంతిని పురస్కరించుకుని ఆయన కుమారుడు రాంప్రకాష్ స్థానిక రైల్వే స్టేషన్ వద్ద గల శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి కేంద్రం వద్ద పేదలకు, నిరాశ్రయులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఆయన సోదరుడు బీజాపూరి వెంకటరమణ పర్యవేక్షించారు. ప్రతిరోజు ఎంతో మంది అన్నార్థులకు, పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి కేంద్రం వద్ద బీజాపూరి తుకారం ప్రథమ వర్ధంతిని పురస్కరించుకుని ఆయన కుమారుడు రాంప్రకాష్ కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రముఖ వైద్యులు బీజాపూరి వెంకటరమణ నేతృత్వంలో అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని కుర్రా శ్రీను పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో తుకారాం కుటుంబ సభ్యులు, సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
మరి ఈరోజు మా సోదరుడు బి తుకారాం గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా మరి శ్రీ శివలింగేశ్వర భక్త సేవా సమితి వారి ఆధ్వర్యంలో మరి అన్నదానం జరగడం అనేది నిజంగా ఈ రోజున చాలా పవిత్ర దినంగా నేను భావిస్తున్నాను. మా తమ్ముడు ఆత్మకి శాంతి కలుగుతుంది కంపల్సరీ కనపడుతున్నాను. ఎందుకంటే మా తమ్ముడు శివభక్తుడు. అటువంటి శివభక్తుడైన మా తమ్ముడికి ఈ రోజున ఈ భక్త బృంద సేవ సమితి వారు పేదలకు అన్నదానం చేయడం చాలా సంతోషదాయకంగా ఉంది. అందుకు మీ తరపున వారి కృతజ్ఞత తెలియజేస్తాను.